Hello hello guys, hope everyone are fine. అలా అయితే నేను నివేడాలో ఉన్నాను. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసే trip around four A M in the morning ఇది. అండ్ ప్రీవియస్ వీడియోస్ అడిగారు కదా నైట్ ఎలా ఉండిద్ది డ్రైవింగ్, ఇలానే ఉండిద్ది, ఫాగీగా కొంచెం. And tomorrow we have deliveries in Colorado, so అందుకని కొంచెం మార్నింగ్ లేచి స్టార్ట్ చేశాను. And we have enough sleep also night. So two three days నుంచి న్యూస్లో ఫాలో అవుతున్నాను. అంతా ఐబొమ్మ రవి ఐబొమ్మ రవి అని ఎక్కువ న్యూస్ అంతా సర్క్యులేట్ అవుతుంది. I clearly అసలు I don't understand the problem guys. I mean జనాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తున్నారు కానీ I don't see the problem. Let's అదే దీని గురించి డిస్కస్ చేసుకునేటప్పుడు ఒక ఫస్ట్ I mean iBomma గురించి మాట్లాడుకుందాం. యా, ఐబొమ్మ నేను last one and half year అలా నుంచి ఫాలో అవటం స్టార్ట్ చేశాను. వెబ్సైట్ అదే ఆ బ్రౌజర్ అనేది చాలా సింప్లిఫైగా వన్ ఆర్ టూ క్లిక్స్లో ఈజీగా మనం గెట్ ఆన్ ఐబొమ్మ are బెప్పన్ టీవీ అని కొట్టేస్తే ఈజీగా గెట్ ఆన్ అయిపోతాం. ఓపెన్ చేయంగానే మూవీ వచ్చేసిద్ది చాలా ఈజీగా. ఈ సైన్ అప్ ప్రాసెస్లో ఈ చెత్త చేరాకు ఏం లేకుండా చాలా సింప్లిఫికేషన్ ప్రాసెస్లో చాలా బాగా క్రియేట్ చేశాడు. Credit goes to Ravi. చాలా I mean ఎఫిషియెంట్గా చాలా బాగా వర్క్ అవుట్ అయ్యిద్ది. సో నేను ఎప్పుడు చూడలేదంటే ఎస్, నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి వాడుతున్నాను. నేను పర్టికులర్గా మూవీ ప్రింట్స్లో ఎప్పుడు నేను I mean HD prints మాత్రమే చూస్తా. I mean అంటే కొన్ని థియేటర్ ప్రింట్స్ ఉంటాయి. ఫస్ట్ సినిమా రిలీజ్ అయిపోగానే ఎమ్మటే విత్ ఇన్ వన్ అవర్లో టూ అవర్లో ఫస్ట్ షో పడిపోగానే, ఫ్యాన్ షో పడిపోగానే వచ్చేస్తాయి, మార్నింగ్ షో పడిపోగానే వచ్చేస్తాయి అనమాట. అలాంటి ప్రింట్స్ ఇప్పుడు దాకా నేను ఎప్పుడు నా లైఫ్లో చూడలేదనమాట. ఎప్పుడైనా ఎవరైనా పెట్టినా కానీ నేను అసలుకి అవాయిడ్ చేస్తా చూడకుండా ఉండటానికి. ఫ్రెండ్స్ ఎప్పుడైనా చూస్తున్నా కానీ బీటెక్లో ఎప్పటి నుంచో ఇంటర్ నుంచి అవన్నీ వస్తూనే ఉన్నాయి. లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ నుంచి అవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇది పెద్ద కొత్తది ఏం కాదు, జరుగుతూ ఉంటే ఒక వన్ మంత్ అయిన తర్వాత మంచి ప్రింట్ వచ్చింది. ఇది ఎప్పటి నుంచో జరుగుతున్న ప్రాసెస్, కొత్తది ఏం కాదు. కాకపోతే ఇది సింప్లిఫికేషన్గా చేసి చేశాడు. Okay, well and good. Use నేను ఒక ఎప్పుడు మూవీ రిలీజ్ అయిన తర్వాత ఐబొమ్మలో కూడా ఇమీడియట్గా ఒక ప్రింట్ అనేది రిలీజ్ అయ్యిద్ది. తర్వాత ఒక థర్టీ డేస్ కల్లా ఓటీటీస్లో వచ్చినప్పుడు ఒక ప్రింట్ రిలీజ్ అయ్యిద్ది. నేను కొన్ని ఓటీటీ సబ్స్క్రిప్షన్స్ అయితే తీసుకున్నా. అలా మా ఫ్రెండ్స్ కొన్ని తీసుకుంటారు. అలా అందరం షేర్ చేసుకుని చూసు అంటే నాయి వాళ్ళకి ఇస్తాను, వాళ్ళవి నాకు ఇస్తారు. అలా షేర్ చేసుకుని చూసుకుంటాం. ఎవరైనా మోస్ట్ ఆఫ్ the అదే కొన్ని అన్నింటిలోకి ఈజీగా ఉండేది. కొంతమంది ఏంటంటే అవి సబ్స్క్రిప్షన్ తీసుకున్నా కొంతమంది ఆగలేక, కొంతమంది మా ఫ్రెండ్స్ ఏంటి ఇమీడియట్గా మూవీ వచ్చేసింది అనుకోండి, ఇమీడియట్ థియేటర్లో చూడలేని వాళ్ళు ఓకే ఏంటి స్టోరీ ఏంటి ఎగ్జైట్మెంట్లో తెలుసుకుందాం అని చెప్పి ఆ థియేటర్ ప్రింట్ గోల గోలగున్నా ఎలాగున్నా కానీ చూసేస్తారు. అది individual choice, we are not judging anybody. కొంతమందికి అలా చూడటం ఇష్టం, కొంతమంది నాకైతే అలా చూడటం ఇష్టం ఉండదు. సో ఇది బేసిక్గా ఈ పైరసీ కాపీ అనేది ఇది కొత్త కాదు, లాస్ట్ ట్వంటీ ఇయర్స్ మన ఎప్పటి నుంచో ఉంది. సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి ఎప్పుడు పైరసీ కాపీలు అనేది ఎప్పుడు జరుగుతూ ఉండే. అంతకుముందు సిడీల్లో వచ్చాయి, తర్వాత మెల్లమెల్లగా వెబ్సైట్లు స్టార్ట్ అయినాయి, ఎన్ని ఉన్నాయి. అది ఇండివిజువల్ చాయిస్, నువ్వు ఎలా చూద్దాం అనుకుంటున్నావు, ఎంత ఫాస్ట్గా చూద్దాం అనుకుంటున్నావు, థియేటర్కి వెళ్ళి చూద్దాం అనుకుంటున్నావు ఏంటి, అది ఇండి ఎవ్రీ ఇండివిజువల్ పర్సన్ బట్టి ఉండిద్ది. సో నాకు పర్సనల్గా అయితే అలాంటి ప్రింట్స్ అయితే ఇష్టం ఉంటుంది. నేను ఐబొమ్మలో చూసే ప్రింట్స్ ఏంటంటే వన్ మంత్ తర్వాత ఓటీటీ ప్రింట్స్ అని హెచ్డి ప్రింట్స్ వస్తాయి, వన్ డే ముందు అలా రిలీజ్ చేస్తాడు. అవి నేను నేను కొన్ని తీసుకున్నప్పటికీ కొన్ని కంట్రీస్ ఇలా మారుతూ ఉన్నప్పుడు కొన్ని యాక్సెస్ ఉండవు అనమాట. అలాంటప్పుడు ఎస్ ఏ ఒకసారి చూసినా తప్పే, ఏ చేసినా తప్పితే ఎస్ నేనైతే చూస్తాను. సో అలాగే చాలామంది అందరు చూసేవాళ్ళు ఉన్నారు చాలామంది. సో ప్రాబ్లం ఎందుకో అందరికి ఇప్పుడు పట్టుపడిపోయిన తర్వాత ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలుకి పైరసీ కాపీస్ ఏదైనా పైరసీ కాపీస్ చేయటం అనేది ఇల్లీగల్ థింగ్. అది illegal thing, we should not అలా అసలు చేయకూడదు. మనకి చూసేవాళ్ళం అది చూడాలనుకుంటున్నాం, ఆత్రంతో చూసేస్తున్నాం, ఇంకా ఫ్రీగా వస్తుంది కాబట్టి చూసేస్తున్నాం. సో వాళ్ళు ఛాలెంజ్ చేశాడో ఏం చేశాడో మొత్తానికి వాళ్ళు వీడిని తీపిచ్చేయాలని చెప్పి మొత్తానికి పట్టుకుని టార్గెట్ చేసి పట్టుకున్నారు. సో మూవీస్ చూద్దాం అనుకునే వాళ్ళకి ఐబొమ్మ ఒకటే సైట్ కాదు, ఇది అందరికీ తెలిసిందే. మూవీ రూల్స్ ఉంది, తమిళ్ రాకర్స్ అని ఇలాంటివన్నీ ఎప్పటి నుంచో జరుగుతూనే ఉన్నాయి, ఇప్పటికీ వస్తున్నాయి కూడా, ఆన్లైన్లో ఉన్నాయి, జరుగుతున్నాయి, వస్తున్నాయి. సో ప్రాబ్లం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఒకళ్ళేమో వాళ్ళ వైఫ్ పట్టించింది అది ప్రాబ్లం అంటారు, వాళ్ళ వైఫ్ మీద కోపం అంటారు కొంతమంది, లేకపోతే డైవర్స్ కోసం వచ్చింది, డైవర్స్ కోసం వచ్చాడు అంతలోపు వీళ్ళు అసలు రియల్ ప్రాబ్లం ఏంటో ఎవరికి అసలుకి ఐడియా లేకుండా ఏంటి ఇప్పుడు సినిమా చూడటమే నీవు థియేటర్కి వెళ్ళకుండా హ్యాపీగా ఇలాంటి ప్రింట్ చూసేవాడికి నీకు ఎప్పుడు యాక్సెస్ ఉండిద్ది. మూవీ రూల్స్, తమిళ రూల్స్, ఇది కాకపోతే ఇంకోటి వచ్చిద్ది. ఇప్పుడు ఐబొమ్మ కాకపోతే with in one or two మంత్స్లో ఇంకోటి కొత్తది వచ్చిద్ది. లేకపోతే వీడే మళ్ళీ వెళ్ళిపోయి, లేకపోతే వేరే వీళ్ళదే ఇంకోటి బ్యాకప్ కానీ ఏమన్నా పెట్టుకుని ఉంటే రావచ్చు. సో ప్రాబ్లం ఏమి ఉండదు.
సో టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. సో మీకు ఇది బాగా అలవాటు అయిపోయి ఫ్రీగా వచ్చేసింది కాబట్టి మనం యాక్సెసిబుల్గా అలవాటు పడిపోయాం అంతే. అంతేకాని ఇది ఒక ఓటీటీ సబ్స్క్రిప్షన్ లాగాన లీగల్గా జరిగేది కాదు. సో టెన్షన్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. సో సినిమా అనేది ఒక ఆర్ట్, ఆర్ట్ ఫామ్. ఈ ఆర్ట్ ఫామ్లో దీనికి టైం బట్టి ప్రైజ్ ఉండిద్ది అనమాట. సో సప్లై అండ్ డిమాండ్, బయట డిమాండ్ ఎలా ఉంటే ఎలా ఉందంటే దాన్ని బట్టి వీళ్ళు ప్రైసెస్ అనేది వీళ్ళకి నచ్చినట్లు వీళ్ళు పెట్టుకుంటారు. సో అది నచ్చిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, టైం అవైలబుల్గా ఉన్న వాళ్ళు, దాని మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూసి అంత ప్రైస్ ఇచ్చి పెట్టుకుని ఎంజాయ్ చేస్తారు. ఓకే, నచ్చకపోతే నచ్చలేదు, whatever it is next thing, అది సపరేట్ థింగ్. అంటే వర్త్ ఉందా కాదా అంటే అది నెక్స్ట్ టైం నెక్స్ట్ మూవీకి ఆ హీరోకి వెళ్ళాలా లేకపోతే ఆ ప్రొడ్యూసింగ్ చేసిన కంపెనీకి వెళ్ళాలా లేదా అనేది అది ఇండివిజువల్ చాయిస్. ఇప్పుడు సపోజ్ ఇక్కడ మ్యూజియంస్ ఉంటాయి న్యూయార్క్లో కానీ చాలా మ్యూజియంస్కి వెళ్తూ ఉంటాం కదా, కొన్ని ఆర్ట్ ఫామ్స్ ఉంటాయి. ఆర్ట్ నాకు చాలా ఇంట్రెస్ట్, కొన్ని చూస్తూ ఉంటాం కదా వెళ్ళి. అప్పుడు కొన్ని చాలా I mean లక్షల్లో ఉంటాయి, కోటి రూపాయలు, మిలియన్స్ మిలియన్స్ కోట్లలో ఉంటాయి. కొన్ని ఆల్రెడీ అమ్మేసి అలా పెట్టుంటారు. అవి కొన్ని చూస్తే ఊపిరి సినిమాలో మనకి ఆడు ప్రకాష్ రాజ్కి అమ్ముతారు కదా ఆర్ట్, ఇదేం ఆర్ట్ అది ఇండి ఎందుకు కొనుక్కుంటా అలా అనిపిస్తాయి. ఏ ఇది ఇదేంది ఇదేం ఆర్ట్ రా, దీంట్లో ఇంత ఆర్ట్, దీనికి కోటి రూపాయలు పెట్టాల్సిన అవసరం ఏముంది, లేకపోతే దీనికి టెన్ మిలియన్ పెట్టాల్సిన అవసరం దీంట్లో అంత గొప్పగా ఏముంది, లేకపోతే మోనాలీసా పెయింటింగ్ ఉంది ఏదో అంత అంత నచ్చదు అసలు, ఏముంది దాంట్లో. నాకైతే ఇండివిజువల్ పర్సనల్గా అసలు అసలు నచ్చదు, మోనాలీసా పెయింటింగే నచ్చదు. కానీ కొన్ని దాని వాల్యూ ఏమో కొన్ని మిలియన్స్లో ఉండిద్ది. పెద్ద పెద్ద మ్యూజియంస్లో దానికి టికెట్ రేటు మళ్ళీ కొన్ని కొనుక్కోలేము కూడా కొన్ని అలాంటి ఆర్ట్లు కూడా ఉంటాయి, కొన్ని కొనుక్కోగలం. బయట చేసే ఆర్టిస్టులు అమ్ముతూ ఉంటారు, పెద్ద పెద్ద ఆర్టిస్టులు మిలియన్స్లో ఉంటాయి అన్నమాట. సో దీనికి ఎందుకురా బొక్కలోది అనిపించింది మనకి. కొంతమంది ఏమో అదే దాన్ని ఆర్ట్ ఫీల్ అయ్యి కొనుక్కుంటారు, అది ఇండివిజువల్ చాయిస్. డబ్బు ఉన్నాడు కొనుక్కుంటాడు, డబ్బు లేనాడు ఇది డబ్బు లేకపోతే ఒకసారి బాగున్నా కానీ ఆర్ట్ మన మనకి కొన్న మన స్థాయి కొనుక్కోగలం అయితే కొనుక్కుంటాం, లేకపోతే లేదు. అంతేగాని ఓకే వాడు కొనేసుకుంటున్నాడు వీడు కొనేస్తున్నాడు అని మనము అలా ఈర్షపడి ఉండలేం కదా, అది మెయిన్ థింగ్. సో అలానే ప్రొడ్యూసర్స్ అనేవాళ్ళు ఇక్కడ డిమాండ్ సప్లై పెట్టి హీరో రేంజ్ బట్టి పెడతారు. అదే ఇప్పుడు ఒక లాస్ట్ టైం ఓజీ మూవీకి ఇలా పెంచేశారు, ఇలా పెంచేశారు, రేట్లు పెంచేశారు, సామాన్యులు బతకలే తీసుకోలేరు అంటారు. చూడకపోతే చూడమాకండి, ఒక ఒక వన్ మంతే కదా, వన్ మంత్లో వచ్చేసింది కదా మొత్తం నెట్ఫ్లిక్స్లో క్లియర్గా వచ్చేసి సినిమా స్టార్టింగ్లోనే పెడుతున్నాడు కదా, నెట్ఫ్లిక్స్ అని వేస్తాడు, అమెజాన్ అని వేస్తాడు, వెళ్ళంగానే correct thirty days maximum forty, ఇంకా లేట్ అయితే ఫిఫ్టీ డేస్ మొత్తం సినిమా వచ్చేస్తుంది కదా, మంచి హెచ్డి ప్రింట్ హ్యాపీగా చూసుకోవచ్చు. అంతేగాని అలా ప్రైసెస్ ఎక్కువ ఉన్నాయి, ప్రొడ్యూసర్స్ దోచేసుకుంటున్నారు మన దగ్గర అంటే అది ఇండివిజువల్ చాయిస్. ఇప్పుడు సంవత్సరానికి ఇప్పుడు వెయ్యి రూపాయలు పెట్టాడు అనుకోండి టికెట్, ఇక్కడ మాకు రెండు వేలు పెడతాడు ఇక్కడ మామూలు కెనడాలో చెప్తున్నా. ఇప్పుడు లాస్ట్ టైం వెళ్ళాను మూవీకి, అలా ఇప్పుడు అలాంటి మూవీస్ మొత్తం నేను ఇయర్కి ఒక సిక్స్ మూవీస్ చూసి చూస్తాను అనుకోండి. అలా ప్రైజులు పెంచేసాడు అనుకో, నేనేం చేస్తాను, నా ఓకే నాకున్న డబ్బులు బట్టి నాకున్న శాలరీలు బట్టి ఓకే ఇప్పుడు అన్ని అయితే చూడలేము, సిక్స్ అయితే చూడలేము, ఓకే సంవత్సరానికి నాకు బాగా ఇంట్రెస్ట్ ఉన్న మూడు మూవీస్ చూస్తాను, మిగతా మూవీస్ అన్నీ బాగా చూడాలనిపించినాయి, I mean worth to watch in the theatre ఉన్నాయి మాత్రమే చూస్తాను, మిగతాయి చూడను. అప్పుడు చూడకపోతే లాస్ వాడికే కదా, నెక్స్ట్ మూవీకి అలా పెట్టడు కదా. మనకేం పోయిద్ది, ఒక నెల రోజులు ఎలాగో వచ్చేసిద్ది మనకి మూవీ అయితే. లేకపోతే నువ్వు పైరసీ ప్రింట్లు ఆ రోజు చూద్దాం అనుకుంటే O G movie or whatever movie, O G అనే కాదు పర్టికులర్గా ఏ మూవీ అయినా ఎమ్మటే వచ్చేటప్పటికి I mean movie రూల్స్లో వాళ్ళ iBomma or whatever whatever the site it is, నువ్వు అలా చూసేవాడివి అయితే ఎలా అయినా చూడొచ్చు కదా. నువ్వు పర్టికులర్గా అంత ప్రైస్ పెట్టాల్సిన అవసరం ఏముంది? నువ్వు పర్టికులర్గా అంత ఎక్స్పీరియన్స్ చేయాలి అని అనుకునేవాడివి అయితే సెలెక్టెడ్గా రెండో మూడో మూవీస్కి వెళ్తావు. నీకు ప్రాబ్లం ఏముంది దాంట్లో? వాడు పెంచేసాడు అనుకో వాడికే కదా లాస్. ఈగలు తోరుకుంటాడు, నెక్స్ట్ టైం నుంచి రారు ఎవరు థియేటర్కి, రెండో రోజు నుంచి ఎవరు రారు, మూడో రోజు నుంచి ఎవరు రారు, వాళ్ళకి కదా లాస్, మీకేమైంది లాస్ అంటున్నాను నేను. సో నువ్వు పైరసీ కాపీ చూడాలంటే ఐబొమ్మ తీసేసిన, మూవీ రూల్స్ తీసేసిన, ఇంకొకటి తమిళ్ రాకర్స్ రేపు తీసేసిన గవర్నమెంట్, పీపుల్ చూడాలనుకున్నప్పుడు పైరసీ వర్షన్స్ అనేవి ఎప్పుడు ఎలాగోలా వస్తూనే ఉంటాయి ఏదో ఒక ఫామ్లో. అది లాస్ట్ ఒక ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి జరుగుతుంది, సీడీల రూపంలో కానీ పెన్ డ్రైవ్లో కానీ. ఎప్పుడు బయట ఎక్కువ అంతకుముందు I mean school ఆ ఏజ్లో ఉన్నప్పుడు బయట సీడీస్లో అమ్మేవారు ఇంగ్లీష్ మూవీస్ కానీ ఇవన్నీ, ఇంగ్లీష్లో తెలుగు డబ్బింగ్ ఇలాంటివన్నీ పైరసీ ఈ కాపీస్, థియేటర్లో ఇవన్నీ డబ్బింగ్ వర్షన్స్ అమ్మేవాళ్ళు అనమాట. ఆర్ ఈవెన్ నార్మల్ రిలీజ్ ఉన్న మూవీస్ కూడా విత్ ఇన్ సెకండ్ డేకి పైరసీ కాపీలు కెమెరా ప్రింట్లు కెమెరా పట్టుకుని పాత రోజుల్లో తీసేవాళ్ళు థియేటర్లో, అవన్నీ అమ్ముతూ ఉండేవాళ్ళు. నేను తీసుకెళ్ళగానే ఒకసారి చూశాను చూశాను ఓకే ఈ ఈ వర్షన్ నాకు వద్దు, నేను ఇలా ప్రిఫర్ చేయను, నాకు ఇలా ఇష్టం ఉండదు, అది ఇండివిజువల్. అలా అది చూసి ఇష్టపడేవాడు ఉంటాడు, ఓకే అది చాలు అనుకుంటాడు. నాకు స్టోరీ మెయిన్ బేసిక్ ఏంటో తెలిస్తే చాలు, అంత అంత high level H H D quality అక్కర్లేదు, బేసిక్ ఏంటో తెలిస్తే చాలు అనుకునేవాడు ఉంటాడు, వాడికి అది చాలు. అది ఇండివిజువల్ చాయిస్ అంతే. పైరసీస్ అనేది ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి, అది ఎవరు ఆపలేరు. ఇప్పుడు ఒకరిని పట్టుకున్న మాత్రాన ఇంకొకడు రేపు ఒకడు ఒకడు వస్తాడు, పుడతానే ఉంటాడు. అది జనాలు చూసే అంతకాలం అది చేస్తూనే ఉంటారు. సో దాని గురించి అయితే ఏం టెన్షన్ పడక్కర్లేదు. ఎప్పుడైతే అంత ప్రొడ్యూసర్లు అంత దోచేస్తున్నారు మన దగ్గర నుంచి అలా అనుకున్నప్పుడు జస్ట్ అవాయిడ్ వాచింగ్ మూవీస్ అంతే. అది ఇండివిజువల్ చాయిస్. ఇప్పుడు ఇప్పుడు నీకు అంత పెట్టడం ఇష్టం లేదు థియేటర్కి వెళ్ళి, వాళ్ళు ఎందుకు వాళ్ళకి ఎందుకు అన్న అంత శాలరీలు అన్ని కోట్లు, వాళ్ళకి డిమాండ్ ఉంది కాబట్టి ఇస్తున్నారు బాస్. లాస్ట్ టైం ఒక ఇంటర్వ్యూ చూశాను, బెల్లంకొండ సాయి శ్రీనివాస్ది, అతనిది మామూలుగా ఇక్కడే అంత మూవీస్ అంత బాగా ఆడట్లేదు, బట్ బాలీవుడ్లో ఛత్రపతి రీమేక్ ఇది మూవీకి వెళ్ళినప్పుడు అన్బిలీవబుల్ అమౌంట్ ఇచ్చారంట. అంటే నీకు శాలరీ, నీ మార్కెట్ సపోజ్ పది రూపాయలు అనుకోండి, అతనికి నలభై రూపాయలు ఇచ్చారంట చెక్. ఎందుకు ఇప్పుడు వస్తుందంటే హీరో ఎందుకు చేయడు? ఆ ప్రొడ్యూసర్ వాళ్ళకి అలా ఇచ్చాడంటే అక్కడ డిమాండ్ యూట్యూబ్లో are what ever మా బెల్ట్లో ఆ మార్కెట్ ఉంది కాబట్టి ఇస్తున్నారు. అందరికీ ఇవ్వరు కదా పిలిచి, ప్రతి ఒక్కరికి ఆ ఛాన్స్ ఇవ్వరు కదా, ఉన్న వాళ్ళకే ఇస్తారు అది ఆ ఛాన్స్ అనేది. సో వాళ్ళకి వచ్చింది. వాళ్ళ ప్రొడ్యూస్ చేస్తారంటే వాడెందుకు ప్రొడ్యూస్ చేస్తున్నాడు బేసిక్గా? సో ఒక పది రూపాయలు పెడితే ఇతనితో పెడితే ఒక ముప్పై రూపాయలు లాభం చేసుకోవచ్చు అని పెడుతున్నాడు, అంతే మాత్రాన. సో మెజారిటీ మీరు చూడాల్సింది ఏంటంటే అవుట్ ఆఫ్ హండ్రెడ్ మూవీస్ చేస్తే success rate only five percent ఉండిద్ది, ఫైవ్ are ten percent ఎప్పుడు ఎప్పుడైనా ఇండస్ట్రీలో అదే ఉండిద్ది. సో ఇప్పుడు ఒక హండ్రెడ్ ప్రొడ్యూసర్స్ వచ్చారంటే దాంట్లో ఎప్పుడు లాభపడే వాళ్ళు ఆర్ బాగా I mean set అయ్యే వాళ్ళు ఒక ఫైవ్ పర్సెంటే ఉంటారు, వాళ్ళయే హిట్ అవుతాయి. మిగతా ఎంత మిగతా నైంటీ పర్సెంట్ పోతాయి. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో డబ్బులు వారి ఫ్యామిలీ చేసుకున్న బిజినెస్లో చేసుకున్న వెళ్ళి ఫేమ్ కోసం వారి సినిమా ప్యాషన్తో వెళ్ళి ఇన్వెస్ట్ చేశారనుకో, మీరు ఎప్పుడు హిట్ అయిన ఆ నలుగురు ఆర్ లేకపోతే ఒక పది మంది హిట్ అయిన వాళ్ళని చూస్తున్నారు, పోయిన వాళ్ళని చూడట్లేదు. ఎంతమంది సినిమాలు మొత్తం తీసుకెళ్ళి పెట్టేసి సినిమా వర్కౌట్ కాక ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీదకి వచ్చేసి ఆరు ఎంతమంది సూసైడ్ చేసుకున్నారు. అలాంటి ఎగ్జాంపుల్స్ ఎందుకు చూడట్లేదు? ఇప్పుడు రవిని మనకి అంత వాళ్ళ దగ్గర నుంచి అంతా దోచుకుని ప్రొడ్యూసర్స్ పెద్ద పెద్ద హీరోలు వీళ్ళందరి దగ్గర నుంచి దోచుకుని మన దగ్గరికి పెడుతున్నాడు, అదే ఫ్రీగా పెడుతున్నాడు కదా, అందుకని మేము సపోర్ట్ చేస్తున్నాం అంటున్నారు కదా. అదే ఇప్పుడు సినిమా మొత్తం లాస్ అయ్యి ఆడు మొత్తం ఫ్లాప్ అయిన ప్రొడ్యూసర్స్ ఉంటారు కదా, ఆర్ ఛాన్సుల్లాగా మిగిలిపోతున్న హీరోలు, మీకు నచ్చిన హీరోలు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మీరు ఎందుకు ఫండ్ రైజింగ్ చేయరు? ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీదకి వచ్చేసింది కదా, మొత్తం ఇప్పుడు ఒక యాభై కోట్లు పెట్టాడు అనుకోండి ఒక సినిమాకి, మొత్తం జీరో అయిపోయి సూసైడ్ చేసుకునే ప్రొడ్యూసర్స్ ఉన్నారు కదా, వాళ్ళకి మీరు ఏమైనా ఇస్తారా అప్పుడు? అదే జాలి మీకు ఉండిద్దా? సింపుల్ థింగ్, మనం క్వశ్చన్ చేసుకుంటే అర్థమైపోయిద్ది అప్పుడు.
అక్కడ లాస్ అయినప్పుడు మనం ఏం మాట్లాడం, వాళ్ళకి లాభం వచ్చింది మా కాబట్టి మనకి ఫ్రీగా ఎవరో ఒకరు వాళ్ళ దగ్గర నుంచి దోచుకుని ఇస్తున్నాడు కాబట్టి సో ఇది రైటా? జస్ట్ క్వశ్చన్ your self అంతే. మనకి చూడాలనుకుంటున్నప్పుడు ఎలా అయినా దొరుకుతుంది ప్రొడక్ట్, ఓటీటీ ఫామ్ ఓటీటీలో దొరుకుతుంది, డబ్బులు మనం ప్రైస్ చేస్తున్నాం, ఆరు మిగతా సైట్స్లో కూడా దొరుకుతున్నాయి. సో అంతేగాని వాళ్ళకు బాగా జరిగింది ఇలానే ఇదే చూస్తున్నప్పుడు బిజినెస్ మ్యాన్ మూవీలో డైలాగు రిలేట్ అవ్వచ్చు ఇది టోటల్ కాన్సెప్ట్కి. ఏంటంటే పులి జింక కోడి బిర్యానీ డైలాగ్ గుర్తుంది కదా. సో ఇక్కడ మన ప్రాబ్లం ఐబొమ్మ రవితోనో లేకపోతే సిస్టమ్ మీద ఆర్ పోలీసుల మీద కాదు ప్రాబ్లం. మన డబ్బులతో ఈ ప్రొడ్యూసర్లు హీరోలు ఇంట్రా కోట్లు కోట్లు సంపాదించేస్తున్నారు అని ఒక చిన్న జలస్, వాళ్ళని ఏం పీకలేక ఇలాంటి రూల్స్ అన్ని మాట్లాడుతూ ఉంటాం. రెండు రోజులు ఆగితే అన్నీ మర్చిపోతాం, ఇంకో కొత్త స్టోరీ కొత్త సినిమా, అంతే, అలవాటైపోయింది.